హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. చాలామంది ఆమ్లెట్తో ఆమ్లెట్తో రసం అన్నంలోనూ అలా ఆమ్లెట్ని నంచుకొని తింటూ ఉంటారు. ఆమ్లెట్ని ఇంకో దాంతో తింటే చాలా బాగుంటుంది. అదేంటో తెలుసా అండి? అయితే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, తెలుస్తుంది. ఫార్వర్డ్ చేయకండి. వన్ మినిటే కదా. చూసేసారా? ఎగ్ ఆమ్లెట్తో మ్యాగీ నంచుకొని తిన్నారంటే చాలా బాగా ఉంటుందండి. అసలు చాలా టేస్టీగా ఉంటుంది. నాలాగా ఎగ్ ఆమ్లెట్ వేసుకొని ఇలా మ్యాగీ చేసుకొని నంచుకొని తినేవాళ్ళు ఎవరైనా ఉన్నారా అండి? ఎవరైనా ఇలా తింటూ ఉంటే కామెంట్ చేయండి. అండ్ టేస్ట్ ఎలా ఉంటుందో కూడా చెప్పండి. Egg omelette with Maggi yummy యమ్మీగా super టేస్టీగా ఉంటుందండి. ఇలా కొంచెం ఆమ్లెట్ ముక్క, కొంచెం మ్యాగీ తీసుకొని నోట్లో పెట్టుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఒకసారి తినని వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.